హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోను. మన తెలుగింటి రుచులకి స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగింటి రుచులకి స్వాగతం. కొత్త పాన్ అన్నమాట. ఇందులో నేను ఈరోజు మీ అందరికీ చికెన్ బిర్యానీ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను అనమాట, మీకోసమే. ఇన్ని రోజులు అది పైన ఉంది, సో ఇవాళ దీన్ని ఓపెన్ చేస్తున్నాను. So let's start. ఈరోజు నేను చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో దానికన్నా ముందు రైతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సో ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో ఫస్ట్ కర్డ్ యాడ్ చేసేస్తాను. చికెన్ బిర్యానీ అంటే చాలామందికి చాలా ఇష్టం. అండ్ ఎవరు చేసినా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది. అందరి టేస్ట్ ఒకలా అస్సలు ఉండదు. సో నా స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. సో ఇందులో నేను మిర్చి తీసుకున్నాను, ఒక 4 మిర్చి తీసుకున్నాను, 4 ఆనియన్స్ తీసుకున్నాను. బాగా ఇది వెజిటబుల్ కట్టర్ అనమాట. ఇందులో ఇది పెట్టేసి ఇక్కడ లోపల ఉంటుంది ఒక నీడిల్ లాగా, దానిలో పెట్టేసి ఇది చక్కగా ఇలా మూత పెట్టేసి ఇది ఉంది కదా, ఇలా లాగితే చాలా ఫైన్గా చాప్ అవుతాయి అన్నమాట. రైతాకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో అందులో మీరు వెజిటబుల్స్ కూడా మీరు ఎంత ఫైన్గా కావాలనుకున్నా అవుతుంది. అలాగే కొంచెం ఒక 3-4 టైమ్స్ అంటే కొంచెం పెద్ద పీసెస్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను డీమార్ట్లో తీసుకున్నాను దాన్ని, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనమాట. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం, సరిపడా సాల్ట్ యాడ్ చేసేద్దాం. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. సో ఇందులో మనం సరిపడా కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. జస్ట్ మీరు ఎంత థిక్నెస్ కావాలి కన్సిస్టెన్సీ దాని ప్రకారం యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం యాడ్ చేస్తున్నాను, ఒక టీ గ్లాస్ యాడ్ చేస్తున్నాను. సో చిన్న నిమ్మకాయ స్లైస్ ఒకటి తీసుకొని దాన్ని కూడా కొంచెం సరిపోతుంది అనమాట, లేదంటే పులుపు వచ్చేస్తుంది. సింపుల్ అంతే, చక్కగా కలుపుకుంటే రెడీ అయిపోయినట్లే. సో ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేస్తుంది. ఈ రైతా చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. డైరెక్ట్ పెరుగు మజ్జిగ ఇలా తీసుకోవచ్చు. వీటిని సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం ఒక స్పూన్ ఒక గ్లాస్ మజ్జిగలో కలుపుకొని తాగినా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో సమ్మర్ స్టార్ట్ అయింది, ఎండలు మాత్రం చాలా బాగున్నాయి. So be careful. So నా రైతా రెడీ అయిపోయింది, చూపించేస్తాం.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంత కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. చాలా బాగుంది కదా. మా పిల్లలు అయితే కప్లో వేసుకొని స్పూన్తో ప్లెయిన్గా అలాగే తినేస్తారనమాట. చాలా ఇష్టం వాళ్ళకి. సో హెల్దీ కూడా కాబట్టి నేను ప్రిఫర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, రైతా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం చికెన్ బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బాస్మతి రైస్ తీసుకున్నాను. అప్రాక్సిమేట్గా వాటర్ పోసాను అందాజుగా. సో ఇందులో నేను 3 ఇలాచి ఇలా తీసి వేస్తున్నాను అనమాట. కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో స్టవ్ ఆన్ చేసుకొని బాగా ఆ రైస్ 3/4 ఉడికేలాగా ఉడికించుకోవాలి. సో ఈ జీలకర్ర అలాగే ఈ ఇలాచి అనేవి రైస్కి బాగా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే ఆయిల్ రైస్ అనేది దగ్గరగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ రావడానికి చక్కగా ఉడుకుతుంది, అందుకోసం యూజ్ అవుతుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. రైస్ బాగా తెరలే వరకు మూత పెట్టేసుకుందాం. రైస్ వాటర్ తెరులుతుంది. సో మూత తీసేసి చూద్దాం ఒకసారి. సో చూడండి ఫ్రెండ్స్, రైస్ ఇంకొంచెం ఉడకాలన్నమాట. 50% ఉడికింది, ఇంకా జస్ట్ ఒక 20% ఉడికితే సరిపోతుంది. ఈలోపు మనం ఫాస్ట్గా ఏం చేద్దామంటే పాన్ పెట్టుకొని ఆ చికెన్ లైట్గా ఫ్రై చేసుకుందాం. రైస్ని వార్చేసాను, రైస్ని చక్కగా వార్చాను. ఇదిగోండి పొడి పొడిలాడుతూ 60% 70% ఉడికినట్టు అనమాట. సో ఆ రిమైనింగ్ మనకి ఇప్పుడు తర్వాత ఉడికించుకుంటాం. దీన్ని అయితే మూత పెట్టకుండా ఇలాగే వదిలేద్దాం. కొంచెం లైట్గా పొడి పొడిలాడుతూ ఉంటూ ఆవిరంతా పోతుంది. ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఆయిల్ కూడా వేసాను. అలాగే పతంజలి ఘీ, సో కౌ ఘీ అనమాట. నేనైతే పతంజలి ఘీ ప్రిఫర్ చేస్తాను. సో ఇది కొంచెం యాడ్ చేసుకుందాం. సో ఘీ కూడా వేసేస్తున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేద్దాం. చూడండి, చక్కగా ఈ చికెన్ని ఇలా పలుచగా అనుకోవాలి. ఒక 5 మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. అది ఒక 50% చక్కగా ఉడికిపోతుంది అనమాట. చికెన్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది, నో ప్రాబ్లం. సో మూత పెట్టేసుకుందాం. సో మూత తీసి చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, 10 మినిట్స్ వరకు అయితే ఉంచాను, మధ్యలో ఒక్కసారి అలా కలిపాను అనమాట. సో ఇప్పుడు కొంచెం పుదీనా వేస్తాను. ఇందులో ఆల్రెడీ నేను సాల్ట్ యాడ్ చేశాను, అలాగే రైస్లో కూడా యాడ్ చేశాను, సరిపోతుంది. మీకు సరిపోతుంది అనిపిస్తే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. సో రైస్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్.
2 గ్లాసెస్కి కిలో చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్. ఇప్పుడు దీనిపైన చక్కగా పుదీనా, కొత్తిమీర ఇవి యాడ్ చేసుకుందాం. నేను కొంచెం పుదీనా కొత్తిమీర ఎక్కువగానే యూస్ చేస్తాను. అలాగే కొత్తిమీర, అలాగే లైట్గా 2 చుక్కలు నిమ్మరసం, అలాగే కొంచెం గరం మసాలా కూడా తీసుకుంటున్నాను. సో చూడండి, దీని మీద లైట్గా కొంచెం నెయ్యి యాడ్ చేద్దాం. అలాగే కొంచెం పైన చికెన్ మసాలా పౌడర్ని ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తాం. సో మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉంచుకుందాం. తీసి చూసుకుందాం. చూడండి, బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసేద్దాం. సర్వింగ్ చేసేసుకుందాం బౌల్లోకి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి రైస్ ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. అస్సలు ఎక్కడ చాలా ఎలా వచ్చిందో చూడండి విడివిడిగా. సో అలాగే చికెన్, ఇది మసాలా గ్రేవీ అనమాట విత్ ఆనియన్స్. అలాగే chicken fried piece biryani. So మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. చికెన్ కూడా చాలా చక్కగా ఫ్రై అవుతుంది, ఒక సైడ్ అంతా చక్కగా ఉడుకుతుంది చూడండి, ఉడుకుతుంది. అలాగే మంచిగా ఫ్రై పీస్ అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. సో చూడండి, చికెన్ కూడా చూడండి ఫ్రై పీస్ ఎంత బాగా ఫ్రై అయిందో, చాలా టేస్టీగా వస్తుంది. సో కలుపుకుంటే మంచి కలర్ఫుల్గా కూడా కనపడుతుంది. నేను 2 గ్లాసెస్కి చేశాను అనమాట. చక్కగా నెయ్యి పడింది, ఇలాచి పెప్పర్, మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ. సో ఇదన్నమాట సంగతి. సర్వ్ చేసేసుకుందాం ప్లేట్లోకి. సో ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీకి ముందుగా చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను నేను. సో దానికి నేను ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 4 టమాటోస్ తీసుకున్నాను, అలాగే ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని మనం మిక్సీ జార్లో తీసుకుందాం. ఇంకా మీరు ఇందులో ఒక గుప్పెడు వేరుశనగపప్పు తీసుకోండి. ఇది చికెన్ గ్రేవీ కోసం అన్నమాట. సో గ్రేవీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. లైట్గా రోస్ట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక హాఫ్ కప్ నేనైతే పచ్చివే తీసుకున్నాను. సో ఇప్పుడు దీని మొత్తాన్ని నేను బాగా గ్రైండ్ చేస్తాను అనమాట.
సో గ్రైండ్ చేసేసుకుందాం. సో చక్కగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఫ్రెష్గా కడిగిన చికెన్ పీసెస్ని మనం తీసుకుందాం. సో ఇందులో మనం కొంచెం పసుపు తీసుకుంటున్నాను, అలాగే సాల్ట్ సరిపడా తీసుకుంటున్నాను, అలాగే కారం సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోనే సరిపడా ఆయిల్ని కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు చక్కగా కలుపుకొని 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. సో ఉప్పు కారం ఇవంతా చక్కగా పడుతుంది. ఈలోపు మనం రైస్ కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి పెట్టుకొని ఉన్నాం కదా, దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను, కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను కొంచెమే యాడ్ చేశాను అనమాట. సో మళ్ళీ రైస్లో కూడా కొంచెం యాడ్ చేస్తాను. సో మొత్తం చక్కగా కలుపుకుందాం. సో ఫ్రెండ్స్, చక్కగా కలిపేశాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక 4 to 5 boneless pieces తీసుకుందాం. ఫ్రెండ్స్, జస్ట్ ఒక 5 బోన్లెస్ పీసెస్ తీసుకున్నాను అనమాట నేను. దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ ఆల్రెడీ నేను పేస్ట్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, దీనిలో వేసేస్తున్నాను. సో ఇది ఎందుకు అంటే చికెన్ బిర్యానీ నేను చేస్తున్నాను, దానికి కొంచెం సైడ్ డిష్ మనకు కొంచెం గ్రేవీ కావాలి కదా, సో అందుకు ఇది యూజ్ అవుతుంది అనమాట. ఆ ప్రాసెస్కి నేను కొంచెం చికెన్, ఆ గ్రేవీ కూడా ఎలా ఉండాలి, మనకి చికెన్ ఫ్లేవర్ రావాలన్నమాట. సో అందుకోసం నేను ఇలా తీసుకున్నాను. సో దీన్ని చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సో దీన్ని ఇప్పుడు ఇలా సైడ్కి పెట్టుకుందాము. దీని ప్రాసెస్ నేను చికెన్ బిర్యానీ చేసిన తర్వాత చెప్తాను. సో ఫ్రెండ్స్, మిక్సీలో గ్రైండ్ చేసిన పేస్ట్ని తీసుకున్నాను. దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో చక్కగా కలుపుకుందాం. ఆల్రెడీ ఈ బౌల్ ఇందాక చికెన్ కలిపాను అనమాట. సో ఓకే, ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం. జీలకర్ర యాడ్ చేస్తున్నాను, ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. కలుపుకున్నాం. సో ఇప్పుడు ఇందులో ఆ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాను, కొంచెం కర్డ్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. ఇందులో కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. సో గ్రేవీ చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సో సర్వ్ చేసుకుందాం.
సో ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. సో మీరు మసాలాని ఇంకా మెత్తగా కావాలనుకుంటే ఇంకా మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ చికెన్ పీసెస్ వేసాను అనమాట, ఒక 4-5. సో మీకైతే నచ్చింది అనుకుంటాను. సో మనం చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు అందులో సైడ్ డిష్గా గ్రేవీ కోసం ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, మీకు ఇంకా మంచి రెడ్డిష్ కలర్లో కావాలి మాకు అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇవన్నీ రెడీ అయిపోయాయి. చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ, మసాలాతో గ్రేవీ, అలాగే రైతా, అలాగే క్యారెట్, కీరా, ఇంకా లెమన్. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. So friends, chicken fried piece biryani, అలాగే దాని కాంబినేషన్ చికెన్తో గ్రేవీ, అలాగే రైతా, ఇంకా కీరా దోసకాయ, క్యారెట్. సో టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. నాకైతే చూస్తుంటేనే అర్థమైపోయింది చికెన్ చాలా చక్కగా కుదిరిందని. ఇంకా తిని చెప్తాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చేయండి, వండి పెడతాను. సో నిమ్మకాయ లైట్గా ఇలా వేసేసి దీంట్లో కొంచెం గ్రేవీని యాడ్ చేసి మంచి పళ్ళెం, అలాగే 3 మంచి మంచి బౌల్స్లో డెకరేషన్. సో ఇంకా రెస్టారెంట్ మన ఇంట్లోనే వచ్చేసింది అనమాట కదా. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగానే చూస్తుంటేనే నాకు టేస్ట్ అర్థమైపోతుంది అనమాట. మనము రెసిపీస్ చూసి కూడా టేస్ట్ ఎలా ఉందో, ఎంత చక్కగా కుదిరిందో చెప్పచ్చు. సో నిజంగానే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.
చికెన్ చూడండి, పీసెస్ మంచి డ్రైగా అయింది కదా, అలాగే మంచి ఫ్రై అయింది అనమాట చక్కగా. సో ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకైతే టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మధ్య మధ్యలో క్యారెట్, కీరా దోసకాయ, అదో టేస్ట్. సమ్మర్ వచ్చేసింది, పిల్లలకి ఫ్రూట్స్, జ్యూస్లు, కీరా దోస, క్యారెట్ ఇలాంటివి, అలాగే వాటర్ మిలన్ మెయిన్, ఇలాంటి చక్కగా పిల్లలకి జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ డైలీ తరచుగా ఇస్తూ ఉండండి. ముఖ్యంగా మజ్జిగ పిల్లలకు బాగా అలవాటు చేయండి, చాలా హెల్దీ, డీహైడ్రేషన్ ప్రాబ్లం లేకుండా ఉంటారనమాట. సో టాపిక్ వచ్చిందని చెప్తున్నాను. బాబా.